నా పేరు అల్లిక వెంకటేశ్వరరావు, బీసీ ఉద్యమకారుణ్ణి. మిత్రులారా, ఈ నెల 18న జరుగుతున్నటువంటి బీసీ బంద్ ఏదైతుందో, బీసీలకు ఖచ్చితంగా స్థానిక సంస్థలలో, విద్యా ఉద్యోగాలలో, రాజకీయాలలో 42% రిజర్వేషన్ అమలు చేయాలనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ఒక జీవోని తీసుకొస్తే దాన్ని ఆధిపత్య కులాలకు సంబంధించినటువంటి వ్యక్తి హైకోర్టుకి వెళ్ళి దానికి మోకాలు అడ్డుకోవటం జరిగింది. ఇవాళ వాళ్ళు చెప్తున్నటువంటి కారణం, సుప్రీంకోర్టు 50% రిజర్వేషన్ దాటొద్దు అన్నది కాబట్టి మీరు బీసీలకు రిజర్వేషన్ ఇవ్వటానికి వీలు లేదని చెప్పి వాళ్ళు హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఇవాళ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు వచ్చిన తర్వాత 50% నిబంధన అనేది ఎప్పుడో తుంగలో తొక్కడం జరిగింది. ఇవాళ 60% రిజర్వేషన్ అమలు అవుతున్నప్పుడు కూడా 50% దాటొద్దు అనేటువంటి కారణం మీద హైకోర్టు ఆ స్టే ఇవ్వటం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. అందుకనే దీనికి నిరసనగా అన్ని రాజకీయ పార్టీలు బీసీలకు ఖచ్చితంగా 42% రిజర్వేషన్ అమలు చేయాలి. అమలు చేయటం కోసం అన్ని రాజకీయ పార్టీలు బేషరతుగా మద్దతు తెలియజేసి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో ఈ నెల 18న తెలంగాణ బంద్ జరుగుతూ ఉన్నది. ఈ తెలంగాణ బంద్కు అన్ని బీసీ సంఘాలు, అదేవిధంగా రాజకీయ పార్టీలు, బహుజన ఉద్యమ సంఘాలు, బహుజన ఉద్యమకారులు, బీసీ ఉద్యమకారులు అందరూ కూడా మద్దతు తెలియజేశారు. అందుకని బీసీలందరికీ ఇవాళ విజ్ఞప్తి చేస్తున్నాం. 78 ఏళ్ల నుంచి బీసీలు ఇవాళ దరిద్రాన్ని అనుభవిస్తూ ఉన్నారు. బీసీలు గోసిగాళ్ళు అనేటువంటి ఇవాళ ఆధిపత్య కులాలు అంటున్న మాటలకి ఇవాళ మనం నిజంగా కూడా ఈ 42% రిజర్వేషన్ని సాధించుకోకపోతే ఇంకా 78 ఏళ్ళు వచ్చినప్పుడు కూడా మన పరిస్థితులు ఎలాగనే ఉంటాయి. ఈ దేశంలో రైతుల పరిస్థితి ఎంత దరిద్రంగా ఉన్నదో అంతకంటే ఎక్కువ దరిద్రంగా బీసీల పరిస్థితి ఉన్నది. ఇవాళ మరో తెలంగాణ ఉద్యమంలాగా ఇవాళ బీసీ ఉద్యమాన్ని మనం విజయవంతం చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ప్రతి బీసీ ఏ రాజకీయ పార్టీలు ఉన్నప్పటికి కూడా బీసీ ఉద్యమంలో పాల్గొనాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంతకాలం మనం ఆధిపత్య పార్టీలకు చెంచాలుగా పనిచేసాం, వాళ్ళ చూర్ల కింద పనిచేసాం. ఇవాళ బీసీలకు మంచి రోజులు వచ్చేటువంటి పరిస్థితి వచ్చింది. ఇవాళ బీసీలందరూ ఒకతాటి మీదకి రావాల్సినటువంటి అవసరం వచ్చింది. ఇవాళ బీసీ ఉద్యమాన్ని గినక ఈరోజు మనం విజయవంతం చేసుకోకపోతే రాబోయే రోజుల్లో బీసీ సమాజం మనని క్షమించదు. ఇవాళ స్థానిక సంస్థల్లోనే కాదు, విద్యా, ఉద్యోగ, రాజకీయ చట్టసభలలో కూడా బీసీలకు జనాభా ఎంత ఉన్నారో అంత వాటా కావాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నాం. మనం మన పిల్లల భవిష్యత్తు మీద ఆధారపడి ఉన్నది కాబట్టి ఈ 18వ తారీఖు జరిగేటువంటి బంధు బీసీల తలరాతను మార్చే బంద్గా మనం అందరం భావించి ఈ బంద్ను విజయవంతం చేయటం కోసం ప్రతి ఒక్కళ్ళు ముందుకు రావాలని చెప్పి అన్ని రాజకీయ పార్టీలు బేషరతుగా క్రియాశీలకంగా ఈ బంద్లో పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ వర్ధిల్లాలి బీసీల ఐక్యత.